పూర్వకాలం నుంచి కూడా మహిళల్ని రెస్పెక్ట్ చేయాలి, గౌరవిస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుత సమాజంలో ఇప్పుడున్న జనరేషన్లో మహిళల్ని తక్కువగా చూడడం, అంటే వాళ్ళని అరాచకాలు జరుగుతూ ఉన్నాయి వాళ్ళ మీద. అంటే ఒక స్త్రీ అంటేనే అంటే ఒక వస్తువుగా, ఒక అంటే వాడుకునే వస్తువుగా కూడా చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళ నుండి అసలు ఎలా ఎదుర్కోవాలి, తమను తాము ఎలా రక్షించుకోవాలి ఉమెన్స్?
రైట్. మహిళలు ఎలా రక్షించుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ ధ్యానంలో వాళ్ళ శక్తిని వాళ్ళు రియలైజ్ అవుతారు కదా. ఎవరైనా అలా అరాచకం చేసినా కానీ, ఎవరైనా వాళ్ళ బౌండరీస్ని వైలేట్ చేసినా కానీ చెప్పు తీసుకుని కొట్టాలి అంతే, అక్కడికక్కడే. అంతే. మహిళ ఆ దుర్గామాత, కాళికామాత స్వరూపాన్ని ధరించాలి అంతే. అవసరమైతే ధరించాలి, ఆగకూడదు. మహిళ అంటే నోరు మూసుకొని అట్లా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి, అదేమీ లేదు. అవసరమైతే ఎమర్జెన్సీ పీరియడ్లో అందరినీ దారిలో పెట్టడానికి ఒక మహిళ ఆ కాళికామాత అవతారంలో కాళీమాత లాగా వచ్చి అసుర సంహారం చేసినట్టు, అదేవిధంగా ప్రతి మహిళ కూడా అంతే. చక్కగా స్త్రీ కూడా అర్ధరాత్రి కూడా ఎక్కడికైనా స్వేచ్ఛగా ఒక చక్కని సేఫ్ ఫీలింగ్తో, క్షేమకర భావంతో, భద్రతా భావంతో వెళ్ళగలగాలి. అలాంటి రావాలంటే ప్రతి మహిళలో జాగృతి కావాలి. అంటే జాగృతి అంటేనే ఆవిడ చేతిలో ఒక త్రిశూలం కూడా ఉంటుంది, ఆయుధాలు ఉంటాయి ఆమెకి. అంటే అవి నిజమైన ఆయుధాలు కాదు, ఫిజికల్ ఆయుధాలు కాదు నేను చెప్పేది. లోపల అటువంటి శక్తి, ఆ శక్తితో ఆవిడ ఏదైనా చేయగలుగుతుంది. ఎట్లాంటి వాళ్ళన్నా వాళ్ళు ఏమైనా చేస్తే, చేయడానికి వస్తే ఆవిడ స్టాప్ చేయగలుగుతుంది. అంత శక్తి ఉంది, అది రియలైజ్ కావాలి. సో ధ్యానం చేసిన మహిళలకి ఆ శక్తి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంతే. సో అలాంటి ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉన్నాయి మనకి ఈ ఇప్పుడు ఉన్న యుగంలో కూడా, ఇప్పుడున్న టైమ్స్లో కూడా ఎంతోమంది మెడిటేటర్స్. ఇప్పుడు డాక్టర్ లక్ష్మి గారు నేను చూస్తుంటాను, ఆ మేడంని చూసినప్పుడు ఒక అన్ని రూపాల్లో నేను చూస్తాను ఆ మేడంని. అవసరమైతే దుర్గామాత, కాళికామాత అవతారంలో కూడా ఉంటారు. ఎక్కడైనా ఒక ఇంజస్టిస్ జరిగితే ఆవిడ ఫస్ట్ టైం ఆమె ముందర వెళ్తారు ఫస్ట్, అన్ని ఆయుధాలు ధరించి వెళ్తారు ఆవిడ ఫస్ట్.
సత్యభామ ఎలా నరకాసురు వధ చేసింది? అక్కడ కృష్ణుడు కూడా ఉన్నారు, కానీ సత్యభామ చేసింది నరకాసురు వధ. ఈ అసురులందరినీ వధ చేసింది దుర్గామాత. అలానే ప్రతి స్త్రీ మూర్తి కూడా ఆ శక్తి స్వరూపంగా ఉన్నటువంటి భూమండలం మీద ఉన్న ప్రతి మహిళలో కూడా ఇదే కావాలి మనకి. అప్పుడే అయిపోతాయి అరాచక. ఎవడు they don't dare to even comment or judge women. ఉమెన్ని డీమీనింగ్గా మాట్లాడతారు, తక్కువ చేసి మాట్లాడతారు, ఒక డబుల్ మీనింగ్తో మాట్లాడతాము, లేకపోతే ఎన్నో వ్యంగ్యంగా మాట్లాడడము, ఇవన్నీ పోతాయి.